భీమిలి జనసేన ఇన్ఛార్జ్ డాక్టర్ సందీప్ పంచకర్ల ప్రజా సమస్యలపై 9 రోజులు 9 వార్డులు, ప్రతిరోజు ప్రతి వార్డు నిర్విరామ పాదయాత్ర. మహిళల ఆశీర్వాదంతో జన సైనికుల విజయభేరి.
భీమిలి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ మద్దతుతో 9 రోజులు 9 వార్డుల నిర్విరామ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 7వ రోజు 7వ వార్డులో ఈరోజు మేము మానవాంజనేయుల కాలనీ వద్దున్న శ్రీ మనకి శివుడి ఆలయానికి రావడం జరిగింది. ఇక్కడ మరి కార్పొరేటర్ గారైన శ్రీ పిల్లా మంగమ్మ గారు, అదేవిధంగా వెంకట్రావు గారు, అదేవిధంగా టీడీపీ నాయకులైన శివాజీ గారు, టీడీపీ ఈ వార్డు, అదేవిధంగా టీడీపీలో ప్రముఖ నాయకులందరూ కూడా మమ్మల్ని ఇక్కడ ఉండి సాదరంగా స్వాగతం పలికారు. మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా జనసేన పార్టీ ఈరోజు జనసేన పార్టీ వార్డు నాయకులు, మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ నిర్విరామ పాదయాత్ర సాగబోతుంది. నేను మొదలుపెట్టిన నాటి నుండి కూడా నేటి వరకు తగరపోవాల్సి నుంచి మొదలుపెట్టాను. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ప్రజలందరూ ఎక్కడికి వెళ్ళినా ఈసారి మేము ప్రభుత్వాన్ని మారుస్తాం, ఈ ప్రభుత్వాన్ని మేము దింపుతాం అని చెప్పిన వాళ్ళే తప్ప ఏ ఒక్కళ్ళు కూడా ఈ ప్రభుత్వం మాకు బాగుంది లేదు అనే మాట అన్న వాళ్ళు ఎక్కడ కూడా లేరు. జనసేన టీడీపీ పార్టీ పొత్తు అనేది పార్టీలు అనుకుంటాం కంటే ముందు ప్రజలు నిర్ణయించారు, ప్రజలు స్వాగతిస్తున్నారు. నేను ఈ పాదయాత్రలో తెలుసుకున్న విషయం ఏంటంటే, రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసినా లేదు టీడీపీ పార్టీ పోటీ చేసినా ఈ కూటమి నుంచి, జనసేన పార్టీ టీడీపీ కూటమి నుంచి ప్రజలు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో కూటమి అభ్యర్థిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్న విషయం నాకు ఈ పాదయాత్ర ద్వారా చాలా స్పష్టంగా తెలిసింది. ఎందుకంటే ఈరోజు అవంతి గారు చేస్తున్నట్టు గడప గడప పాదయాత్ర అన్నట్టు పోలీసులు పెట్టుకుని సమస్యల జోలికి వెళ్లకుండా సమస్యల్ని దాటివేసి వెళ్ళిపోతున్నారు. చిన్న ఉదాహరణ, నిన్న 6వ వార్డు బక్కనపాలెంలో ఆయన పాదయాత్రకి మన గడప గడపకి వచ్చారు. కానీ అదే బక్కనపాలెంలో ఒక అడుగు లోపలికి వేస్తే మురుక్కాలం వల్ల దాదాపు 100 కుటుంబాలు 100 ఇళ్ళు ఇబ్బంది పడుతున్నాయి. అక్కడ రమ్మని అడిగితే తోసేశారండి అక్కడ స్థానికుల్ని. మమ్మల్ని తీసుకెళ్లి స్థానికులు అక్కడ ప్రజలు మహిళలు తీసుకెళ్లి చూపించారు. చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు. గడప గడపలో మీకు కనపడని సమస్యలు, గడప గడపలో మీకు వినపడని ఇబ్బందులు అన్నీ కూడా ఈరోజు జనసేన పార్టీ టీడీపీ పార్టీ మేము చేసే ఈ మహాపాదయాత్రలు, నిర్విరామ పాదయాత్రలో ప్రజలు మా వద్దకు తీసుకొస్తున్నారు. కాబట్టి మీరు పోలీసు రక్షణలో చేసుకునే మీ గడప గడప ఎక్కడా, ప్రజల మనసుల్లో ప్రజలతో పాటు మమేకమై సమస్యలు తెలుసుకుంటున్న మా నిర్విరామ పాదయాత్ర ఎక్కడ ఒకసారి మీరు ఆలోచించుకోండి. కాబట్టి మేము అడుగుపెట్టబోయే ప్రతి ప్రాంతంలో కూడా సమస్యలు మేము అర్థం చేసుకుంటున్నాం. ప్రజలకి ఒకటే భరోసా ఇస్తున్నాం, ఇంకా 60 రోజుల్లో ఎన్నికలు ఉంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ టీడీపీ పార్టీ కూటమి అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా రెండు పార్టీలని ఒకటి కిందే భావించి ప్రజలందరూ కూడా అవగాహనతో ఓటు హక్కు వినియోగించుకోవాలి. లేని పక్షంలో దొంగ ఓట్లు పెరిగిపోయినాయి, హత్యలు పెరిగిపోయినాయి. అదేవిధంగా మీకు ఈ ప్రాంతం మొత్తం కూడా మీకు రక్షణ చర్యలు ఎక్కడా లేకుండా పోయింది. కొమ్మాదిలో తహసీల్దార్ గారి హత్య చూశారు, ఇలా ఎలా ఉందో. ఏ ఇంటికి వెళ్ళినా కూడా భయపడుతున్నారు ఈరోజు ప్రజలు. లైట్లు ఉండట్లేదు, రోడ్లు బాగోట్లేదు, సీసీ కెమెరాలు ఉండట్లేదు అని చెప్పని ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కరించే విధంగా రేపు జనసేన టీడీపీ పార్టీ ప్రభుత్వం.
ఈరోజు మన భీమిలి నియోజకవర్గంలో 7వ వార్డు మానవాంజనేయ కాలనీలో జనసేన పాదయాత్ర స్టార్ట్ చేయడం అయింది. అలాగే జనసేనతో పాటు టీడీపీ నాయకులు మేమందరం కూడా కలిసి పాదయాత్ర కూడా సాగిద్దామని చెప్పేసి కలిసి ఎవరికి టికెట్ ఇచ్చినా సరే, జనసేనకి ఇచ్చినా టీడీపీకి ఇచ్చినా తప్పనిసరిగా అందరూ కూడా దండలు కట్టుకొని జాగ్రత్తగా పనిచేసి సైనికుల్లో కష్టపడి మన ఎమ్మెల్యేని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సభ మనకు తెలియజేసుకుంటూ సెలవు.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ పిఎం పాలెంలో 6వ వార్డు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈరోజు జీవీఎంసీ 6వ వార్డు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశామనేసి అంటే, ఇన్నాళ్ళు దాదాపు 5 సంవత్సరాలు కనబడినటువంటి వ్యక్తులు హడావిడిగా పేపర్లో పడాలని, ఇమీడియట్గా ప్రజల్ని ఆకర్షించుకోవాలని చెప్పేసి ఉడతా పడతా పాదయాత్రలు అనేవి చేస్తున్నారు. ఆ పాదయాత్రలు మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ప్రజాదరణ ఎంత కరువు అవుతుందో. కనీసం నిన్న కొమ్మాది గ్రామంలో 40 మంది కూడా లేనటువంటి ఒక సభను ఏర్పాటు చేసి నవ్వుల పాలు అయ్యారు. మరి వాళ్ళు చేసే మాటలు ఏంటి అనేసి అంటే, రానున్న ఎన్నికల్లో ఈ 24 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిపంట వైఎస్ఆర్సీపీని గిర్రాగిర్రా తిరుగుతున్న ఫ్యాన్ని ఆపేస్తామని అవాకులు చవాకులు పేలుతున్నారు. అరే 40 మంది కూడా తెచ్చుకోలేనటువంటి మరలా ఈ పాదయాత్రకు మద్దతు తెలుగుదేశం 40 మందిని కూడా తెచ్చుకోలేనటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు 151 సీట్లు ప్రజలు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే వీళ్ళని కొట్టే దమ్ము వాళ్ళకుందా? ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. ఇది పక్కన పెడితే ఒక తెలుగుదేశం నాయకుడు అంటాడు కొమ్మాది గ్రామంలో మాట్లాడే మాటలు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత భూ ఆక్రమణలు ఎక్కువైపోయాయంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పెట్రోల్ రేట్లు పెరిగిపోయాయంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు పప్పుల రేట్లు పెరిగిపోయాయంట. బుద్ధి జ్ఞానం ఉందా? కాంగ్రెస్ హయాంలోన మన్మోహన్ సింగ్ గారు ఉండేటప్పుడు గ్యాస్ సిలిండర్ ధర ఎంత అండి? ఈరోజు గ్యాస్ సిలిండర్ ధర ఎంత అండి? ఎవరి మీద బురద చల్లుతారు? గ్యాసు, పెట్రోలు, ఇంకా ఏదైతే మన గ్రోసరీ ఉన్నది ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించే రేట్లు తప్ప స్టేట్ గవర్నమెంట్ విధించేది ఎక్కడా లేదే. అదేవిధంగా వాళ్ళు ఏమనంటే కరెంటు ఛార్జీల గురించి మాట్లాడుతున్నారు ఈ సందీప్ గారు.
సందీప్, కరెంట్ ఛార్జీల గురించి మన భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో 29 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏ రాష్ట్రంలోనైనా మనకంటే తక్కువ ఛార్జీ ఉందేమో ఒకసారి పక్క రాష్ట్రం వాళ్ళు కనుక్కుంటే, మన వాళ్ళు హైదరాబాద్లో లేదనుకుంటే పక్కన ఒడిస్సా, ఇక్కడ బెంగళూరు, చెన్నై, రకరకాల ప్లేసుల్లో ఉంటూ ఉంటారు. వాళ్ళు ఒకసారి కనుక్కోండి ఏంటి టారిఫ్, వాళ్ళకేంటి మనకేంటి, అది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో ప్రజలకి చెప్పిస్తే నమ్మేస్తారు అనుకుంటే ఎట్లా? 151 స్పీడ్లో తిరిగినటువంటి ఫ్యాన్ ఆపడం సాధ్యమేనా? అదేవిధంగా ఆయన లోకల్కి వచ్చేటప్పటికి ఒక మాట అంటున్నారు, 6వ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి ప్రజలకు అందుబాటులో లేరు అనేసి. ఏ రోజైనా ఆయన ప్రజల్లో తిరిగాడా? ఈరోజు 6వ వార్డులో మీ సభాముఖంగా చాలాసార్లు పత్రికా మిత్రులందరికీ కూడా చెప్పి ఉన్నాను. ఏంటి అనేసి అంటే, ఒకసారి జీవీఎంసీలోకి వెళ్దాం, 2019 ముందు ఏంటి, 2019 తర్వాత ఏంటి, కార్పొరేట్ ఎలక్షన్ అయిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు
ఏపీ అసెంబ్లీలో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బడ్జెట్ ప్రసంగం కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఎవరూ చేయని పనులు వైసీపీ ప్రభుత్వం చేసిందని గర్వంగా చెబుతున్నామన్నారు.
సుపరిపాలన ఆంధ్ర, సామర్థ్య ఆంధ్ర, మన మహిళా మహారాణుల ఆంధ్ర. అధ్యక్ష, I repeat అధ్యక్ష, మన మహిళా మహారాణుల ఆంధ్ర, అన్నపూర్ణ ఆంధ్ర, సంక్షేమ ఆంధ్ర, సంపన్న ఆంధ్ర, భూభద్ర ఆంధ్ర. మొట్టమొదటి అధ్యక్ష, సుపరిపాలన ఆంధ్ర, పాలనా వికేంద్రీకరణ, గడప వద్దకే ప్రభుత్వం. ప్రజల సాధికారత మరియు వికేంద్రీకరణలు సుపరిపాలన మరియు అభివృద్ధికి అత్యంత ముఖ్యమైనవి. వీటిని ప్రజల చెంతకు తీసుకువెళ్లే దిశగా మా ప్రభుత్వం అనేక చర్యలను చేపట్టింది. ఇందులో భాగంగా గ్రామ స్థాయి నుంచి ప్రభుత్వాన్ని పటిష్టపరచడం, విస్తృత స్థాయిలో పాలనా విభాగాలను పునర్వ్యవస్థీకరించడం మరియు సమాజంలోని వివిధ వర్గాల వారికి సాధికారతను అందించడం జరిగింది. పాలనా వికేంద్రీకరణలో భాగంగా జిల్లాలు మరియు పోలీస్ వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ మాత్రమే కాకుండా స్థానిక సంస్థలను బలోపేతం చేయడమైనది. కమ్యూనిటీ కాంట్రాక్టుల విధానం స్థానిక పాలనలో పౌరుల చురుకైన భాగస్వామ్యాన్ని మరియు యాజమాన్య భావాన్ని ప్రోత్సహించి చిట్ట చివరి స్థాయి వరకు ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరిచింది. దాదాపు 1,35,000 మంది ఉద్యోగులతో, I repeat అధ్యక్ష, దాదాపు 1,35,000 మంది ఉద్యోగులతో 15,004 గ్రామ మరియు వార్డు సచివాలయాలను ఏర్పాటు చేయడం, 2,66,000 మంది వాలంటీర్ల నియామకం చేయడం ద్వారా సకాలంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఎటువంటి లోపాలు లేకుండా పారదర్శకంగా సంక్షేమ పథకాలు మరియు పౌర కేంద్రీకృత సేవలు గడప గడపకు అందించగలుగుతున్నాము. అందుబాటులో ఉన్న వనరులను సముచితంగా వినియోగించి జిల్లాల సంఖ్యను 13 నుండి 26కు, రెవెన్యూ డివిజన్లను 52 నుంచి 77కి పెంచడం ద్వారా మా ప్రభుత్వం పరిపాలనాపరమైన పునర్నిర్మాణాన్ని చేపట్టింది. కొత్తగా ఏర్పాటు చేసిన 25 రెవెన్యూ డివిజన్లలో కుప్పం కూడా ఒకటి.
ఇది ప్రజలకు పాలనలో మరింత చేరువ చేయడంతో పాటు ప్రభుత్వాన్ని మరింత జవాబుదారీగా మరియు సమర్థవంతంగా చేసింది. నూతన సమీకృత కలెక్టరేట్ భవన సముదాయాల నిర్మాణం ప్రజలకు సేవలను మరింత చేరువ చేసింది. పౌరుల రక్షణ మరియు భద్రతను పెంపొందించడానికి మా ప్రభుత్వం పునర్వ్యవస్థీకరణలో భాగంగా అవసరమైన చోట కొత్త పోలీస్ సబ్ డివిజన్లను మరియు పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేసింది. ఉదాహరణకు కుప్పం పోలీస్ సబ్ డివిజన్ను 6 పోలీస్ స్టేషన్ల పరిధితో ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్ష, రెవెన్యూ డివిజన్ కానీ పోలీస్ సబ్ డివిజన్ కానీ కుప్పం అని చెప్పి నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే అది వేరే ఆలోచనతో కాదు అధ్యక్ష. ఈరోజు దురదృష్టవశాత్తు లేరు లీడర్ ఆఫ్ అపోజిషన్, కానీ ఉండింటే మన ప్రభుత్వం కానీ మన పాలన కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఏదైనా కానీ అందరికీ సమానత్వం, ఏ ఒక్కరిని కూడా తక్కువగా ఎక్కువగా చూడకుండా ప్రతి ఒక్కరిని సమానత్వంతో నీడ్ బేస్డ్ గవర్నెన్స్ ఇచ్చినామని చెప్పి తెలియజేసేదానికి నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. లేకుంటే ఈరోజు ఈ సమయంలో రెవెన్యూ డివిజన్ కానీ పోలీస్ సబ్ డివిజన్ కానీ కుప్పంకి వచ్చిందంటే అది మన పరిపాలన అనేది ఒక చిహ్నం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
రాబోయే అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో YSRCP, TDP, Janasena, BJP, Congress party అన్ని రాజకీయ ప్రధాన పార్టీలు వెలమకు ప్రాధాన్యత ఇవ్వాలని వెలమ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు కోరారు.
Uttarandhra Velama central organisation president Chukka చంద్రబాబుని ఈరోజు ప్రెస్ మీట్కు ఇచ్చేసిన పాత్రికేయులకు అందరికీ అభినందనలు తెలుపుకుంటూ, ఈరోజు మా డిమాండ్ ఏంటంటే ఉత్తరాంధ్రలో సామాజిక పరంగా రమారమి 26 లక్షల వెలమ సభ్యులు ఉన్నాము మా పాపులేషను. దాని ప్రకారంగా దామాషా ప్రకారంగా మాకు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ అసెంబ్లీ జరుగుతున్న ఎన్నికల్లో మాకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలని మేము సెంట్రల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్గా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రమారమి 26 లక్షల మంది ఉన్నారు కాబట్టి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని 6 సీట్లు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మా సామాజిక వర్గం నుంచే ఆ సీట్లు కేటాయించడం అయింది. అంచేత అదేవిధంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విశాఖ ఉత్తరం, విశాఖ దక్షిణం, పెందుర్తి, నర్సీపట్నం, మాడుగుల, చోడవరం ఇంతకుముందు మా సామాజిక పరంగా ఇంతకుముందు శాసనసభ్యులుగా పనిచేశారు. మా సామాజిక ప్రకారంగా కంటెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా మా సమాజానికి ప్రాతినిధ్యం అక్కడ ఉన్నది కాబట్టి ఆ సీట్లు 6 కూడా మా కేటాయించాలని మా డిమాండ్. అలాగే విజయనగరం జిల్లాలోని బొబ్బిలి, గజపతినగరం, ఎస్కోట, విజయనగరం ఈ 4 సీట్లు కూడా మాకు దామాషా ప్రకారంగా మా జనాభా ఆ 4 కాన్స్టిట్యున్సీలు ఎక్కువగా ఉన్నది కాబట్టి అవి కూడా మాకు కేటాయించాలి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట, శ్రీకాకుళం, టెక్కలి ఇవి ఎప్పుడు కూడా మా సమాజ పరంగా మా వాళ్ళే అక్కడ ఎన్నుకవుతూ ఉన్నారు, కంటెస్ట్ చేస్తూనే ఉన్నారు. అన్ని పార్టీలు కూడా ఈ ప్రాధాన్యత పరంగా సీట్లు కేటాయించి మా వెలమజాతికి ఆ అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని కోరుతున్నాం మరియు డిమాండ్ చేస్తున్నాం. పార్లమెంట్ స్థానాలు వచ్చేటప్పటికి అనకాపల్లి, వైజాగ్, శ్రీకాకుళం ఈ 3 పార్లమెంట్ స్థానాలు మా వెలమలకు కేటాయించాలి. తదనుగుణంగా ఎందుకంటే మాకు ఏమైనా తమాషా ప్రకారంగా ప్రకటించకపోతే మా వెలమ జాతిలోని నిరాశ నిస్పృహలతోటి ఈ రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా ఉండడానికి కూడా సంకోచించమని మేము మా డిమాండ్ మనం చేస్తున్నాను. అంచేత రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు మా ఎగ్జిస్టెన్స్ను గుర్తించి మాకు ఈ స్థానాలు కేటాయించి మా తాలూకు మద్దతు పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి రాజకీయ పార్టీ మా సామాజిక వర్గానికి సానుకూలంగా స్పందించాలని మేము మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
వెలమ సంక్షేమ సంఘం సెంట్రల్ సెక్రటరీని ఈ సభాముఖంగా అన్ని రాజకీయ పార్టీలు కోరేది ఏంటంటే, మాకు మా తాలూకా రేషియో ప్రకారంగా అంటే జనాభా ప్రాతిపదికగా సీట్లు రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీ స్థానాలకి, పార్లమెంట్ స్థానాలకి మాకు వెలమ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాలని ఈ వేదిక పరంగా మేము విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలకు చెప్పేది ఏంటంటే, ఈ వెలమలు ఏదైనా సరే విశ్వసనీయ వారు, తర్వాత ఏదైనా తలుచుకుంటే అది నెరవేర్చే గుణం ఉన్నవారు, అటువంటి వారిని ఏ రాజకీయ పార్టీ అయినా వదులుకుంటే దానికి వారు చాలా మూల్యం చెల్లించుకుంటుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలకు చెప్పేది ఏంటంటే, రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా చెప్పేది ఏంటంటే, ఈ సభా వేదికగా మీరందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు ఈ వెలమ సంక్షేమ వెలమ సామాజిక వర్గానికి తగు రీతిన సీట్లు కేటాయించాలని, పార్లమెంట్ స్థానాలు కావాలండి, అసెంబ్లీ స్థానాలు కావాలండి, ఈ మూడు జిల్లాల్లో చాలా అధిక జనాభా ఉన్న వెలమ కులస్తులు ఈ మధ్యకాలంలో చాలా సులభంగా చూడటం చాలా అలసత్వం చేస్తున్నారు. దీనికి మాత్రం వెలమ కులస్తులు ఎట్టి పరిస్థితులు కూడా దీన్ని భరాయించే శక్తి లేదు. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కళ్ళు తెరిచి ఈ వెలమ సామాజిక వర్గానికి తగిన రీతిన అసెంబ్లీ పార్లమెంట్ స్థానంలో రాబోయే జనరల్ ఎలక్షన్లో కేటాయించాలని, అలా కేటాయించకపోతే ఏ పార్టీ అయితే కేటాయించకపోతే ఆ పార్టీ తగు మూల్యం చెల్లించుకుంటుందని ఈ వేదిక ప్రకారంగా అన్ని రాజకీయ పార్టీలకు తెలియజేస్తున్నాం.
ఇవాళ ఉదయం నుంచి ఏపీ శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం అసహనంగా కనిపించారని తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష ఉపనేత నిమ్మల రామానాయుడు తెలిపారు.
ఈరోజు అసెంబ్లీలో చర్చకి ఇస్తే మరి స్పీకర్ గారు ఇవాళ వాయిదా తీర్మానాన్ని నిర్విఘ్నంగా మరి తిరస్కరించడం అని అంటే రైతాంగం పట్ల, వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. వ్యవసాయం గురించి, రైతుల గురించి చర్చించడానికి అసెంబ్లీలో ఈ ప్రభుత్వం ఇష్టపడటం లేదు అని అంటే ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన వ్యవసాయ వ్యతిరేక విధానాలతో వెళ్ళిందనేది అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క 4.5-5 సంవత్సరాల పాలనలో మనం చూస్తే రైతుల ఆత్మహత్యలలో భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 3వ స్థానంలో ఉంది అని అంటే, అదే కౌలు రైతుల ఆత్మహత్యల్లో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2వ స్థానంలో ఉంది అని అంటే, ఈవేళ ఎంత రైతు వ్యతిరేక విధానాలతో ఈ రాష్ట్ర పాలన సాగుతుంది అనే దానికి ఇదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ఆ రైతు కుటుంబాలు ఏదైతే ఉన్నాయో ఆ రైతు కుటుంబాల అప్పుల్లో కూడా భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో, అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది రైతు కుటుంబాల అప్పుల్లో. ఈవేళ ఒక్కొక్క రైతు కుటుంబం మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2,45,000 రూపాయలు ఒక్క రైతు కుటుంబం మీద ఈరోజు ఏపీలో అప్పు ఉన్నటువంటి పరిస్థితి, దుస్థితి. ఇది దేశంలోనే అగ్రస్థానంలో అప్పుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకెంత అన్యాయం అనంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మరి ఉచిత విద్యుత్తును రైతాంగానికి అందజేస్తే ఈవేళ ఆ మోటార్లకి మీటర్లు బిగించి ఉచిత విద్యుత్తుకు ఉరితాడు బిగించేటువంటి విధానం ఏదైతే ఈ ఒక్క వైసీపీ పాలనిస్తూ ఉందో దాన్ని కూడా ఈరోజు చర్చకి తీసుకురావాలనేటువంటిది అనుకున్నాం. అదేవిధంగా ఆ రోజు పాదయాత్రలో మరి అదేవిధంగా మరి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, ఏదైతే రైతు భరోసా పేరు మీద 13,500 రూపాయలు ఇస్తానని చెప్పి ఈవేళ అధికారంలోకి వచ్చాక 7,500 రూపాయలు మాత్రమే ఇవ్వడంతో ఒక్కొక్క రైతు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు చొప్పున 5 సంవత్సరాల్లో 5 ఆర్లు 30,000 రూపాయలు రైతు భరోసా పేరు మీద నష్టపోయి ఇది ఒక రైతు దగాగా, మరి రైతు మోసంగా ఈవేళ ఏదైతే ఈవేళ చర్చకు వస్తుందనేటువంటి భయంతో ఈవేళ తిరస్కరించినటువంటి పరిస్థితి, దుస్థితి. ఇంకా ఎంత అన్యాయం అనంటే ధాన్యం కొనుగోళ్లు, మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే గతంలో ఒక అన్నపూర్ణ, అటువంటి అన్నపూర్ణ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ధాన్యం కొనుగోళ్లులో సగం కూడా ఈ రాష్ట్రం చేయలేకపోయింది అని అంటే ధాన్యం కొనుగోళ్లు చేయలేనిటువంటి అసమర్థ ప్రభుత్వంగా. ఎందుకంటే మొన్ననే మనం చూసాం, ఏదైతే 2022, 2023 గత సంవత్సరం సార్వా దాల్వా పంట చూస్తే తెలంగాణలో 1.31 1.31 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని అక్కడ కొనుగోలు చేస్తే.